Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
Hello, ఎక్కడున్నావే నువ్వు? నీతో సినిమా ప్రోగ్రామ్ పెట్టుకోవడం అంత బుద్ధి తక్కువ కొట్టలేదు. ఆ బ్యూటీ పార్లర్ లో ఉన్నావా? నువ్వు సినిమాకి వస్తున్నావా, ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నావా?
super
ఆ చెప్పు, ఏంటి ట్రాఫిక్ లో ఇరుక్కుపోయావా? ఆ వాడెవడో బీట్ కొడుతున్నాడా నీకు? కొట్టడు మరి, నీ గెట్టప్ అలా ఉండి ఉంటది. నువ్వు బ్యూటీ పార్లర్ వెళ్ళింది ఎందుకు కదా?
super
వీడెవడు ఎవడో నన్ను కూడా అదోలా చూస్తున్నాడు. ఆ నువ్వు లైన్లో ఉండు. ఏడు
super.
నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఎవడరా నువ్వు?
ఏం లేదు సార్, హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టేస్తాను.
ఆ లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావురా?
రండి సార్ చెప్తాను, ప్లీజ్ రండి చెప్తాను.
ఆ
ప్లీజ్ కమ్ స్టాండ్ there. ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మ గీసి మీ చేతిలో పెట్టేస్తాను.
ఓ అదే సరే కానీ
You can talk phone now.
ఆ చెప్పు. ఇక్కడ ఎవడో ఏదో నా బొమ్మకేస్తున్నాడు. ఆ పెద్ద లఫుట్ గళ్ళ ఉన్నాడు. ఓకే ఓకే, నువ్వు కూడా త్వరగా వచ్చాయి, నువ్వు కూడా గీంచుకుంది కానీ వంద రూపాయలేనంట. ఆటో వాడిని తొందరగా ట్రై చేయమని చెప్పు, త్వరగా వెళ్ళమని చెప్పు.
సార్ అయిపోయింది సార్.
అయిపోయిందంటే లైన్లో ఉండు, లైన్లో ఉండు, త్వరగా వెళ్ళమని చెప్పు ఆటో వాడిని. బాగుందిరా, చాలా బాగుంది.
వంద రూపాయలు ఇవ్వండి సార్.
వాడిని అడిగి తీసుకో, వాడిని అడిగి తీసుకోరా, వాడిని అడిగి తీసుకో.
మీ బొమ్మే కదా సార్?
హలో, త్వరగా బయలుదేరేస్తున్నావా? త్వరగా రా. ఏంటా సౌండ్? యాక్సిడెంటా? ఏ సెంటర్లో? నేను వస్తున్నా ఉండు,
సార్ సార్ నా వంద రూపాయలు సార్.
వన్ సెకండ్ లైన్లో ఉండు, జాగ్రత్త. హలో,
సార్ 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 మీరేదో టెన్షన్లో ఉన్నట్టున్నారు, మళ్ళీ కలుస్తాను.
వస్తున్నానే.
మిమ్మల్ని కావాలంటే ఎక్కడ సార్?
నన్ను నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు.
Hi guys,
ఎవరు నువ్వు?
క్యాషియర్ ఎక్కడా?
ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు?
మరి నా రెండు లక్షలు ఎవరు ఇస్తారు?
రెండు లక్షలేంటి?
ఏటీఎం చోరీ దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడెందుకు ఇచ్చారు? ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా. హలో,
రేయ్,
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా,
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
Patny centre, Patny centre.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైస్కి వచ్చాడు.
వాడే దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఏ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చెప్పబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది.
యా
ఏం చేస్తుంటావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా.
ఏది?
చింపేశానండి.
మళ్ళీ గీస్తావా?
రెండు లక్షలు ఇస్తారా?
ఏయ్!
సార్ స్మాల్ డౌటు, ఆ రెండు లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
Yo, kick that fat back.
A
finish అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
అందరి వాడు మెగాస్టార్.
అయినా బొమ్మ గీస్తావేం?
చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
ఓకే. ఆర్టిస్ట్ని చెప్పకూడదు sir. You should not kill artist.
నా టైం బాగుండక కర్మకాలి ఏకులు దొరక్క నీ సంగ నా కలిసి వస్తుంది. లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చెప్పేసి. ఏంటి ఏంటి
రైట్ సైడ్ ఎవరిలో ఉంటే నేను డిస్టర్బ్ అవుతాను. మీరు ఇంత టార్చర్ పెట్టడం కెనాట్.
ఎంట్రా కెనాట? రే, వీరికి రైట్ లెఫ్ట్ చుట్టూ నిచ్చండి. తీసుకో తీసుకో పెన్సిల్ తీసుకో తీసుకో పెన్సిల్. ఇవాళ సరిగా గీయకపోతే చంపేస్తా నిన్ను. ఏ సరిగా గీ. చూడు, నన్ను చూడు, కాన్సంట్రేట్ చేస్తున్నా.
చూస్తున్నా.
ఇదిగో జాగ్రత్తగా గీ. ఇదిగో చూడు. లే, మళ్ళీ వెంకటేష్ ను గీసావంటే అయిపోయావే.
చూస్తున్నా.
బాలకృష్ణ గాని, పవన్ కళ్యాణ్ గాని, ఎన్టీఆర్ గాని, మహేష్ గాని, ఆ వాడేవాడు మొన్న టీవీలో చూసామే, డాన్స్ చేశాడు వాడేవాడు, ఆ రవితేజ అడుగాని.
ఎవరు సార్? రవితేజ సార్.
ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్తో గొంతులో పొడుస్తా. ఏయ్, అర్థమైందా? ఆ బొమ్మ సరిగా వేయడం రాదు కానీ రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు.
Sir, you insulting me. I'm very good artist. I can I can.
అయితే
Now, just check this out. I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Uh, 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 uh. Take the shot, make it hot.
అయిపోయిందా?
Shake.
అయిపోయింది సార్.
So, you ready?
నా బొమ్మ గీసావేంట్రా?
మీ ముఖం
ఆ?
చెప్పరా.
అంటే నేను దొంగతనం చేశానా?
మీ దొంగ
ఆ?
చెప్పు.
అంటే సార్, మీరు నా ఎదురుగా కూర్చొని రివాల్వర్ పట్టుకొని గీ నా ముఖం చూడు బాగా గీ బాగా గీ అన్నారు కదా సార్, అందుకే ఆ టెన్షన్లో మీ ముఖం వచ్చేసింది సార్.
వేసావు కదా, నా బొమ్మ వేసావు, మరి దొంగటి బొమ్మని ఎందుకు వేయలేకపోతున్నావు?
ఈ రోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ బ్రహ్మాండం గీసేస్తాను సార్. ఆ రెండు లక్షలు ఇప్పించండి సార్. ఆ డబ్బులు వస్తాయని ఆశతో చాలా చోట అప్పు చేశాను సార్.
వద్దు, నీ మీద నాకు డౌట్ వస్తుంది. అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని.
చూశాను సార్.
నేను నమ్మను. నాకు లై డిటెక్టర్ కావాలి. ఎక్స్పర్ట్ని పిలిపించండి.
Yeah, get up off of that thing. Dance and shake and let's swing.
వీడు డ్రాయింగ్లో వీక్ అని నాకు తెలుసు, బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నేను తెలుస్తాను కదా.
Come on, come on, come on, come on.
ఏంటి సార్ ఇది? కరెంట్ బిల్ చంపేస్తారా?
నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా? ఇది అబద్ధాల మిషన్. అబద్ధాలు అదే ఆడదు, నువ్వు వాడితే చెప్తుంది. ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదూ, గుర్తు రావట్లేదు కదూ. నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు. అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు.
ఏదో లేచింది sir.
What's your name?
John Abraham.
వయసు ఎంత?
ఇరవై నాలుగు.
మిషన్ అరుస్తుంది ఇక్కడ. అసలు వయసు ఎంతో చెప్పు.
ముప్పై రెండు.
మరి అబద్ధం ఎందుకు చెప్పావు?
అలవాటు అయిపోయింది.
అబద్ధాలు చెప్పడం అలవాట?
అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటాను.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఆడ. మగ మగ మిషన్ బాగా పనిచేస్తుంది.
నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా, నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చాను. టపా టపా సమాధానం చెప్పు. నేను సార్లా స్మూత్ కాదురా, టూ హార్ష్. పెళ్ళయిందా?
కాలేదు.
అక్రమ సంబంధాలన్నీ?
అబ్బే అలాంటివి లేవు. ముగ్గురితో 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 గుర్తుకొచ్చింది. ఈ ఇంటి ఓనర్ని మర్చిపోయాను.
ఓకే. రాత్రి ఎక్కడున్నావు?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
మా ఇంట్లో. పక్కింట్లో.
ఏ
ఆంటీ అంకుల్ ఊరికి వెళ్తే పాప ఒక్కతే ఉంది.
దొంగతనం ఎప్పుడైనా చేసావా?
లేదు. చేశాను సార్, చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను.
అయితే నువ్వు దొంగవన్నమాట.
కాదండి, దొంగనే సార్, కానీ చిన్న దొంగనే సార్.
మిషన్ని తిడుతున్నావేంట్రా? ఆ ఏటీఎం దొంగతనం చేసింది నువ్వేనని నాకు డౌట్గా ఉంది.
అయ్యో నేనే కదా సార్, వాడు.
వాడి బొమ్మ గీయగలవా?
గీస్తాను సార్.
కరెక్ట్గా వస్తుందన్న గ్యారంటీ ఉందా?
వస్తుంది సార్, ట్రై చేస్తాను సార్.
చివరిగా ఓ ప్రశ్న,
అడగండి సార్.
నీకెవరినైనా చంపాలనుందా?
లేదు సార్. ఉంది సార్.
ఎవరిని?
మిమ్మల్ని.
వాడు చెప్తుంది నిజమే సార్. వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది. అరే నిన్నెవడైనా టీ తాగించి మరీ కొట్టాడ్రా?
సార్,
కూర్చో. ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలేయటం ప్రాక్టీస్ చేసావా?
I never try.
ఆ?
I never tried.
ఇప్పుడు నాకు విషయం అర్థమైందిరా. నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా బొమ్మలేయగలవు. అది ఇప్పుడు ట్రై చేద్దాం. టీ తాగు, టీ తాగు, టీ తాగు. బొమ్మను చూసి బొమ్మ వేయటం ఒక పద్ధతి, మనిషిని చూసి బొమ్మ వేయటం ఒక పద్ధతి, ఊహించుకొని బొమ్మ వేయటం ఇంకో పద్ధతి, ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ వేయటం ఇంకో పద్ధతి. I want that.
అది కాదు సార్.
వెయ్యరా. బిత్తర చూపులు చూస్తున్నా అంటే వెయ్యి. కమాన్, ట్రై చేయి, ట్రై చేయి. This is my kind of style.
కత్తి కొద్దిగా దూరంగా పెట్టండి.
ఇన్నాళ్ళు ఒక కొత్త మొహం గీశాడు. వీడిని ఎక్కడ చూసానే? రే కాస్త జుట్టువే, జుట్టువే. వీడు ఆ బైకర్స్ క్లబ్ కి వస్తుంటాడు కదా.